Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జున్ను జ్వరంతో చాలా బాధపడుతూ ఉంటాడు. రేపు నాన్న ఈ కార్డు మీద సంతకం చేస్తే స్కూల్కి వెళ్తాను, లేకపోతే నేను స్కూల్కి వెళ్ళలేను కదా, నాన్న సంతకం చేస్తారా అని జున్ను ఏడుస్తూ ఉంటే ఆ మాటలన్నీ విన్న మిత్ర చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక మిత్ర అదంతా వింటూ ఉంటే ఇంతలోకి మనీషాదేవి అని, ఇదేంటి మిత్ర కొంపతీసి వాళ్ళ మాటలకి వాడి జ్వరానికి మిత్ర ఎమోషనల్ అయిపోతాడా ఏంటి, సంతకం చేసేస్తాడా ఏంటి అని మనీష కంగారు పడుతూ ఉంటే ఇంతలోకి దేవి అని, మనీష మిత్రని చూస్తుంటే అర్థం కావట్లేదా, మిత్ర ఎట్టి పరిస్థితిలోనే ఎమోషనల్ కాడు, ఆ జున్ను మీదుగా ఇంకా కోపాన్ని నువ్వే పెంచాలి అని అనగానే అప్పుడే అరవింద ఇద్దరు కూడా పాపం ఒక్క సంతకమే కదా, ఎందుకు చిన్నపిల్లోని మిత్ర ఇంత బాధ పెడుతున్నాడు, పాపం ఎంత జ్వరం వచ్చిందో, మిత్ర ఎందుకు ఇలా తయారయ్యాడో నాకు అస్సలు అర్థం కావట్లేదు, కనీసం ఒక్క మనిషిని కూడా ఒక మాటతో ఇబ్బంది పెట్టడు, అలాంటిది చిన్న పిల్లల్ని ఇంత ఎందుకు ఇబ్బంది పెడుతున్నాడు అని అరవింద అంటూ ఉంటే మిత్ర ఆ మాటలకి ఒక్కసారిగా నేను ఇంత రాక్షసత్వంగా తయారయ్యానా, చిన్న పిల్లల్ని ఇబ్బంది పెట్టేలాగా తయారయ్యానా, పాపం వాడికి నా వల్లే జ్వరం వచ్చింది కదా, అవును నా వల్లే జ్వరం వచ్చింది అని చెప్పేసి మిత్ర చాలా బాధపడుతూ ఇంకా వెనక్కి వెళ్తూ ఉంటే, చూసావా మనీషా, మిత్ర వాళ్ళ మాటలకి కరగలేదు, విన్నావుగా అరవింద్ అక్క అలాగే బావగారు ఎన్ని మాటలన్నా మిత్ర మనసు కరగలేదు, రూమ్ దగ్గరికి వెళ్ళిపోతున్నాడు. ఎట్టి పరిస్థితిలోనూ మిత్ర సంతకం చెయ్యడు. చేయలేదంటే ఏంటి, జున్నుని తన కొడుకుగా యాక్సెప్ట్ చేయలేదనే కదా, ఇక నువ్వు ఇది అది ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు. ఆంటీ మీరు చెప్తుంటే నాకు ఇప్పుడే అర్థమవుతుంది, మీరన్నమాటే నిజం, నేను ఇప్పుడే ఈ విషయాన్ని ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదన్నమాట అని చెప్పేసి మనీషా సంతోషపడిపోతుంది. ఇక అరవింద అలాగే జయదేవు, జాను, వివేక్ అందరూ కూడా రూమ్లోంచి బయటికి వెళ్ళిపోతారు. ఇంతలోకి మిత్ర ఒక్కసారిగా జున్ను గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. జున్ను తన దగ్గరికి రావటం, ముద్దు పెట్టడం, అలాగే జున్ను తనలాగే ప్రవర్తించడం, ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఒక్కసారిగా మిత్ర టక్కున పైకి లేచి, నేను ఎందుకు ఇంత కర్కోటంగా తయారవుతున్నాను, ఒక్క సంతకమే కదా, సంతకం చేసినంత మాత్రాన ఏమవుతుంది, లక్కీ నా కన్న కూతురు కాదు, కానీ లక్కీని నా కన్న కూతురులాగా నేను పెంచుకోవట్లేదా, తన బాధ్యత నేను తీసుకోలేదా, మరి జున్ను నా కొడుకే కదా, మరి వాడికెందుకు నేను సంతకం చేయను, తప్పు చేసింది లక్ష్మి, మరి శిక్ష నేను జున్నుకెందుకు వేస్తున్నాను అని ఆలోచిస్తూ ఉంటే మిత్ర ఇంతలోకి అప్పుడే లక్ష్మి అక్కడికి వస్తుంది. మిత్రగారు మీరు చాలా మంచివారు, ఎప్పుడు ఎవరిని ఏ రకంగానూ బాధ పెట్టరు, కానీ ఏమీ తెలియని వాణ్ణి ఎందుకు మిత్రగారు మీరు బాధ పెడుతున్నారు, చెప్పండి మిత్రగారు అని వెనకాలనే, లక్ష్మి అనవసరంగా నువ్వు నా మనసుని మార్చాలని ట్రై చేయి మాకు అని మిత్ర అంటాడు. నేను మీ మనసుని మార్చడానికి రాలేదు మిత్రగారు, మీరే మీ మనసుని మార్చుకుంటున్నారు, మీరేంటో మీ మంచితనమేంటో నాకంతా తెలుసు మిత్రగారు, మీరు కోపంతో జున్నుని బాధ పెడుతున్నారు, కానీ అది కరెక్టా?
మీ కోపం, మీ ద్వేషం అంతా నా మీద. కానీ జున్నునెందుకు బాధ పెడుతున్నారు? ఒక్కసారి ఆలోచించండి మిత్రగారు. జున్ను మీ వల్ల ఎంత బాధపడుతున్నాడు. మీరు ఇదంతా నా మీద కోపంతో చేస్తున్నారా, జున్ను మీద కోపంతో చేస్తున్నారా? నా మీద కోపం అయితే నా మీద పగ సాధించండి, కానీ జున్ను మీద ఎందుకు ఈ కోపం అంతా అని వెనకాలనే ఇక మిత్ర, చూడు లక్ష్మి, నా కోపం నీ మీదే, జున్ను మీద అస్సలు కాదు. వాడి మీద నాకెందుకు కోపం ఉంటుంది? నేను ఇప్పుడే వెళ్ళి ఆ కార్డు మీద సంతకం చేస్తాను. నా కోపం నీ మీదే అని ఇప్పుడే నీకు అర్థమవుతుందా అని చెప్పి మిత్ర చాలా స్పీడ్గా ఇక జున్ను రూమ్లోకి వెళ్తాడు. అక్కడే ఉన్న ప్రోగ్రెస్ కార్డు తీసుకొని దాని మీద మిత్ర సంతకం చేస్తాడు. ఇక లక్ష్మి అది చూసి చాలా సంతోషపడుతుంది. నాకు తెలుసు మిత్ర గారు, మీ మొండితనం, మీదంతా పిల్ల చేష్టలు. మీతో ఇలా మాట్లాడితేనే, రెచ్చగొడితేనే మీరు ఇవన్నీ చేస్తారు, నాకు ఆ విషయం తెలుసు అని లక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత జయదేవ్ అలాగే అరవింద అందరూ కూడా హాల్లో ఉంటారు. ఇక జాను, అక్క జున్నుగాడికి జ్వరం తగ్గిందా అని అంటూ ఉంటే, అమ్మ లక్ష్మి జున్నుకి జ్వరం తగ్గిందా అని అంటూ ఉంటే, ఇంతలోకి లక్ష్మి మీరే చూడండి అత్తయ్య అని అంటుంది. నానమ్మ, తాతయ్య, బాబాయ్, పిన్ని అని గట్టిగా అరుచుకుంటూ జున్ను పైకి నుంచి కిందకి దిగి వస్తూ ఉంటాడు. ఒక్కసారిగా అందరూ, నిన్న వీడు జ్వరంతో వణికిపోతూ పడుకున్నాడు, వీడేంటి ఇంత యాక్టివ్గా కనిపిస్తున్నాడు? ఒరే జున్ను, జ్వరం తగ్గిపోయిందా? తాతయ్య జ్వరం సంగతి పక్కన పెట్టండి, ముందు మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ చెప్పాలి. నా ప్రోగ్రెస్ కార్డు మీద నాన్న సంతకం చేశారు అని వెనకాలనే దేవయాని మనీషా ఇద్దరు కూడా అప్పుడే కిందకి వస్తారు. ఆ మాట విని షాక్ అయిపోతారు. ఆంటీ, మిత్ర వాడి ప్రోగ్రెస్ కార్డు మీద సంతకం చేయడం ఏంటి అని అరవింద ఒక్కసారిగా సంతోషపడుతూ ఉంటే దేవయాని మనీష మాత్రం షాక్ అయిపోతారు. చూడండి నానమ్మ, కావాలంటే మీరే చూడండి, నాన్న సంతకం చేశారు. మిత్ర, లక్ష్మి చూసారా అని వెనకాలనే ఒక్కసారిగా అరవింద అలాగే జయదేవ్ చాలా సంతోషపడిపోతారు. మిత్ర మనసు మారింది, అందుకే వాడు జున్ను ప్రోగ్రెస్ కార్డు మీద సంతకం చేశాడు. మాట చెప్పగానే ఒక్కసారిగా దేవయాని మనీషాకి కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఆంటీ మీరు చెప్పారు కదా మిత్ర మనసు మారదు, మిత్ర ఎప్పటికీ సంతకం చేయడు, మిత్రకి జున్ను కొడుకు కాదని నిరూపించాల్సిన అవసరం లేదు అన్నారు. కానీ ఇదంతా చూస్తుంటే మిత్ర మనసు మారిపోయింది. ఆ జున్నుగాడు తన కన్న కొడుకు అని మిత్ర కూడా నమ్మేశాడు. ఇక నేను ఏమీ చేయలేను ఆంటీ. అవును, లేదు మనీషా, ఇప్పటి వరకు అవసరం లేదేమో అనిపించింది, కానీ నువ్వు చెప్పిందే నిజం. వాడు మిత్ర కొడుకు కాదు అని నిరూపించే సాక్ష్యం నువ్వు తీసుకురావాలి. అవును, అలా చూపిస్తేనే మిత్ర ఆ జున్నుని లక్ష్మిని పక్కన పెడతాడు. నీ స్థానానికి అట్టు రాకూడదంటే నువ్వు ఈ పని చేయాల్సింది మనీషా. ఆంటీ, రేపే ఆ పూజకి ముందే మిత్రకి జున్నుకి ఏ సంబంధం లేదని మిత్ర ముందు నేను నిరూపిస్తాను, చూస్తూ ఉండండి ఆంటీ అని చెప్పేసి మనీషా అంటుంది. ఇంకా ఒక పక్కన జున్ను అయితే చాలా సంతోషపడిపోతాడు. ఇంతలోకి మిత్ర అయితే ఉంటాడు. అప్పుడే మనీషా, మిత్ర నువ్వేనా వాడి ప్రోగ్రెస్ మీద సంతకం చేశావా? అసలు ఏంటి మిత్ర నువ్వు ఇంత ఈజీగా ఆ లక్ష్మి మాయలో ఆ జున్నుగాడి మాయలో పడతావని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. స్టాప్ it Manisha, ఎందుకు ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు?
నేను సంతకం చేసింది ఆ జున్నుగడి కోసం, లక్ష్మి కోసం కాదు. బాగా నా కోపం, నా ద్వేషం లక్ష్మి మీద. చిన్నపిల్లడు, వాడి మీద ఎందుకు నేను కోపాన్ని చూపించాలి? అయినా వాడు నా వల్ల జ్వరానికి పడుతున్నాడు, అందుకే సంతకం చేశాను. ఇప్పుడేంటి నీకు అని అనగానే మిత్రలో చాలా చేంజెస్ వచ్చినాయి. మిత్ర, రేపు రేపు నువ్వు ఈ మాట మాట్లాడవు, చూస్తూ ఉండు అని మనీష అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఒక పక్కన మిత్ర అలాగే పిల్లల్ని తీసుకొని స్కూల్కి వెళ్తాడు. ఇంతలోకి జయదేవ్ అలాగే అరవింద లక్ష్మి, అమ్మ లక్ష్మి, రేపు గుడిలో మనం హోమం చేయించాలి జున్నుతో అలాగే మిత్రతో కలిసి, గుర్తుంది కదా? గుర్తుంది అత్తయ్య గారు, అందుకే ఈరోజు ఆ హోమానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు అన్ని పనులు చూసుకుంటున్నాను అని అనగానే ఇంతలోకి దేవయాని అక్కడికి వస్తుంది. జరగని హోమాని కోసం ఇన్ని ఏర్పాట్లు చేయడం అవసరమా అక్క అని అంటుంది. దేవయాని, అక్క నేను అన్న మాటలో తప్పేముంది? మిత్ర ఆ హోమానికి ఒప్పుకుంటాడా? ఒప్పుకున్నాడు, కానీ కూర్చుంటాడా? ఏంటి దేవయాని అంటే నువ్వు ఒప్పుకోకుండా కూర్చోకుండా ఏమైనా ప్లాన్ చేస్తున్నావా ఏంటి? అయ్యో అక్క, నేనెందుకు ప్లాన్ చేస్తాను? మిత్రకి ఈ లక్ష్మి మీద అస్సలు నమ్మకం లేదు. ఈ లక్ష్మి అబద్ధాలు చెప్పిందో ఎంత మాయ చేసిందో తెలుసు. అవన్నీ గుర్తొచ్చి మిత్ర కూర్చోనంటే అప్పుడేం చేస్తారు? ఇవన్నీ కూడా అనవసరం కదక్క, అందుకే చెప్తున్నాను. చూడు దేవయాని, మా నమ్మకం మాకుంది, మేమేం చేయాలో మాకు బాగా తెలుసు అని అరవింద అంటుంది. ఇంతలోకి లక్ష్మి వెళ్ళిపోతూ ఉంటే, ఆగు లక్ష్మి, ఎక్కడికి వెళ్తున్నావు? నీకు చెప్పాల్సిన అవసరం లేదు మనీషా. చూడు లక్ష్మి, రేపు నేను పేల్చే బాంబు అలా ఇలా ఉండదు. నీ జీవితాన్ని, ఆ జున్నుగాడి జీవితాన్ని తలకిందులు చేస్తుంది. మీరు మిత్ర జీవితంలో శాశ్వతంగా దూరమయ్యే అవకాశం ఉంది. ఏంటి మనీషా, పగటి కలలు కంటున్నావా? చూసావుగా, ఎప్పటికీ నేను తిరిగి రాలేను అనుకున్నావు, కానీ తిరిగి వచ్చాను. అలాగే ఈ ఇంట్లో కూడా రానివ్వను అన్నావు, కానీ ఈ ఇంట్లోనే ఉంటున్నాను. మిత్రగారు జున్నుని కొడుకుగా యాక్సెప్ట్ చెయ్యరు అన్నావు, కానీ నిన్న ఆయనే తండ్రి అని సంతకం కూడా చేశారు. ఇంకా నువ్వు నమ్ముతున్నావా ఆయన నిన్ను పెళ్లి చేసుకుంటారని? నమ్ముతాను మని లక్ష్మి, ఎందుకంటే రేపు మిత్ర నిన్ను ఆ జున్ను గారిని ఆశ్రయించుకొని ఇంటి నుంచి గంటేస్తాడు. చూస్తూ ఉండు, మిత్ర పూర్తిగా నా సొంతం అవుతాడు. జీవితంలో నీ మొహం కానీ ఆ జున్నుగాడి మొహం కానీ చూడడు అని అనగానే ఒక్కసారిగా లక్ష్మి, మనీషా ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వేం చేసినా సరే మిత్ర నా నుంచి దూరం చేయలేవు, చూస్తూ ఉంటావుగా లక్ష్మి అని చెప్పేసి మనీషా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఒక్కసారిగా లక్ష్మికి ఈ మనీషా ఖచ్చితంగా ఏదో చేస్తుంది, ఏం చేస్తుంది మనీషా, ఏం చేస్తుందో తెలుసుకోవాలి అని అనుకుంటుంది. ఇంతలోకి దేవయాని, ఏంటి మనీషా ఆ లక్ష్మిని ఏంటో బెదిరిస్తున్నట్టున్నావు? అదేనంటీ, లక్ష్మికి చిన్న జలొక్కిచ్చాను. రేపు నేను చెయ్యబోయే అద్భుతం గురించి ఇప్పటి నుంచే లక్ష్మిలో టెన్షన్ మొదలయ్యేలా చేశాను. అయ్యో మనీషా, చేసే పని కూల్గా చేయాలి. ఇప్పుడు ఇలా క్లూ ఇచ్చి నువ్వు ఏదైనా పని చేస్తే ఆ లక్ష్మి ఏమైనా మామూలుదా? ఏదైనా అడ్డు చేస్తే? అంత సీన్ లేదంటీ, నేను చేసేది అసలు ఆ లక్ష్మి ఎప్పటికీ ఊహించలేదు. నేను రేపు చూపించే సాక్ష్యం ఎవరు ఎక్స్పెక్ట్ చేయరా ఆంటీ అని అంటూ ఉంటే ఇక దేవయాని, మనీషా ఇప్పటి వరకు నువ్వు వేసిన ప్లాన్లన్నీ అట్టర్ ఫ్లాప్ అయ్యాయి, ఈ ప్లాన్ అయినా సక్సెస్ అవ్వాలని నేను కోరుకుంటున్న మనీషా అని అంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత మిత్ర అలాగే జున్ను ఇక లక్ష్మి అరవింద దేవిదేవ్ అందరూ కూడా పూజ కోసం రెడీ అవుతారు. ఇక మిత్ర పూజకు బయలుదేరదామా అని అనగానే సరే మమ్మీ అని అంటాడు. ఇక నాన్న మనిద్దరం సేమ్ డ్రెస్ వేసుకున్నాం, మనం చాలా బాగున్నాం కదా అని చెప్పేసి ఒక సెల్ఫీ దిగుదామా అని అడుగుతాడు. ఇక మిత్ర సరే అని అంటాడు. ఇంతలోకి ఇద్దరు సెల్ఫీ దిగుతూ ఉంటే చాలా బాగుంది మిత్ర, చాలా బాగుంది, కొడుకు కాని కొడుకుతో సెల్ఫీలు, పూజలు, ప్రోగ్రెస్ కార్డుల మీద సంతకాలు, చాలా బాగుంది మిత్ర అని మనీష అంటుంది. ఒక్కసారిగా అరవింద, మనీష ఏం వాగుతున్నావు, చంప చెల్లు అనిపించామంటావా? ఆంటీ నేనేదైనా మాట్లాడితే మీరు నన్ను కొడతారు, కానీ మిత్రకి మాత్రం నిజం తెలిసేలా చెయ్యరు, నాకు తెలుసా ఆంటీ. అందుకే మిత్రకి నిజం చెప్పడానికి, సాక్ష్యం చూపించడానికి నేను ఇక్కడికి వచ్చాను. మనీషా ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు? మిత్ర, నీ కొడుకు కాని కొడుకుని ఈ ఇంటికి తీసుకొచ్చి లక్ష్మి వాణ్ణి ఈ ఇంటి వారసుని చేసి ఈ ఆస్తి మొత్తం కొట్టేయడానికి ప్లాన్ చేసింది లక్ష్మి. అవును మిత్ర. మనీషా అనవసరంగా నా గురించి తక్కువ చేసి మాట్లాడద్దు. అనవసరంగా నా గురించి అబద్ధాలు చెప్పావంటే అబద్ధాలు చెప్పడం కాదు, ఇవన్నీ నిజాలు, వీటికి సాక్ష్యాలు కూడా నా దగ్గర ఉన్నాయి. మిత్ర, ఆ జున్నుగాడు ఇప్పటి వరకు నీ కొడుకు ఈ ఇంటి వారసుడని ఇంట్లో అందరూ తెగ మురిసిపోయారు. ఈ లక్ష్మి కూడా అదే రకంగా నీ దగ్గర బిల్డప్లు ఇచ్చింది. కానీ మిత్ర నీకొక విషయం చెప్పనా, ఈ జున్నుగాడు నీ కొడుకు కాదు అని అంటుంది. దానికి సాక్ష్యం నీ దగ్గర ఉందా? ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అరవింద అంటుంది. నాకు తెలుసా ఆంటీ, సాక్ష్యం లేకపోతే ఈ ఇంట్లో దేన్ని నమ్మరు, అందుకే ఆ విషయాన్ని నమ్మటానికి సాక్ష్యం తీసుకొచ్చాను అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. మిత్ర, ఈ రిపోర్ట్స్ చూస్తే నీకే ఈ జున్నుగాడు నీ కొడుకా కాదన్న విషయం నీకే అర్థమవుతుంది అని అనగానే ఒక్కసారిగా మిత్ర ఆ రిపోర్ట్స్ని చూస్తాడు. ఒక్కసారిగా ఆ రిపోర్ట్స్ చూసి షాక్ అయిపోతాడు. ఇంకా అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఇంతలోకి అరవింద, మిత్ర ఏంటి ఆ రిపోర్ట్స్ ఇటివ్వు అని చెప్పేసి ఇక ఒక్కసారిగా ఆ రిపోర్ట్స్ని చూస్తుంది. ఆ రిపోర్ట్స్ని చూసిన అరవింద అయితే నాన్సెన్స్, ఇదంతా అబద్ధం, ఇవి ఫేక్ రిపోర్ట్స్ అని అంటుంది. ఆంటీ నాకు తెలుసా ఆంటీ, మీ కోడల విషయంలో మీరు ఏది చెప్పినా నమ్మరని, అందుకే ఈ రిపోర్ట్స్ని తీసుకొచ్చాను. ఈ రిపోర్ట్స్ మిత్ర మొన్న యాక్సిడెంట్ అయినప్పుడు బాడీ చెకప్ చేయించుకోమని చెప్తే మొత్తం బాడీ మొత్తం చెకప్ చేయించుకున్నాడు. అప్పుడు నేను మిత్రకి బ్లడ్ టెస్ట్ కూడా చేయించాను. ఆ చెకప్లోనే వచ్చిన రిపోర్ట్స్ ఇవి. మిత్రకి పిల్లలు పుట్టే అవకాశం లేదని డాక్టర్ ఇచ్చిన సర్టిఫికేట్ ఇది. అలాంటప్పుడు మిత్రకి ఈ జున్నుగడు ఎలా పుడతాడు చెప్పండి ఆంటీ అని అంటుంది. ఒక్కసారిగా లక్ష్మి అలాగే ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. ఇక అరవింద అయితే ఇది అబద్ధం అని అనగానే ఇంతలోకి దేవి అని, నాకు తెలుసక్క మీరు ఇలాగే అంటారని ఫస్ట్ నేను కూడా నమ్మలేదు. మనిషి రిపోర్ట్స్ చూపించాక అప్పుడు నాకు ఆశ్చర్యం వేసింది, ఇదంతా ఈ లక్ష్మి ఆడుతున్న నాటకమని. ఖచ్చితంగా ఈ జున్నుగాడు ఆ అర్జున్ గాడి కొడుకే. ఆడిని తీసుకొచ్చి ఈ ఇంటికి వారసుని చేసి ఈ ఆస్తి కొట్టేయాలని లక్ష్మి ఇక్కడికి వచ్చింది. ఈ జున్నుగాడు మాత్రం ఆ అర్జున్కి లక్ష్మికి పుట్టిన కొడుకు అని అనగానే, చిన్నత్తయ్య గారు ఇంకొక్కసారి ఆ మాట మాట్లాడారంటే మీరు నా వయసులో పెద్దవాళ్ళని కూడా చూడను, నేను ఏం చేస్తారో నాకే తెలీదు అని వెనకాలే ఒక్కసారిగా మనీష, ఏం చేస్తావు లక్ష్మి చెప్పు, ఇదంతా అబద్ధం అని చెప్తావా ఏంటి? అబద్ధం, ఇదంతా అబద్ధం అని అంటుంది. అలా చెప్పడానికి నీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉందా? ఉంది మిత్రగారు, ఇదంతా అబద్ధం అనడానికి నా దగ్గర ప్రూఫ్ ఉంది. మిమ్మల్ని అలాగే నన్ను విడదీయడానికి కావాలనే మనీష ఇదంతా ఆ డాక్టర్తో కలిసి ఆడుతున్న నాటకం అని అనగానే ఒక్కసారిగా మనీష షాక్ అవుతుంది. మిత్రగారు కావాలంటే ఈ ఫోన్లో ఉన్న వీడియోని చూడండి, మీ అందరికీ అర్థమవుతుంది ఈ మనీష ఎంత కుట్ర చేసిందో. డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీకు పిల్లలు పుట్టే అవకాశం లేదని ఫేక్ సర్టిఫికెట్ ఇవ్వమని డబ్బులు ఇచ్చి ఈ సర్టిఫికెట్స్ తీసుకొచ్చింది, కావాలంటే చూడండి అని చెప్పేసి ఇక లక్ష్మి మనీష వీడియోని మిత్రకి అలాగే అరవిందకి అందరికీ చూపిస్తుంది. ఒక్కసారిగా మిత్ర షాక్ అవుతాడు. మిత్రగారు, జున్ను మీ రక్తం పంచుకున్న కొడుకు, కావాలంటే ఇదిగోండి జున్నుగాడు బ్లడ్ సర్టిఫికెటు రిపోర్ట్స్, ఇదంతా మీ బ్లడ్ గ్రూపే చూడండి మిత్రగారు అని అనగానే ఒక్కసారిగా మిత్ర ఆ రిపోర్ట్స్ చూసి జున్నుని దగ్గరికి తీసుకుంటాడు. జున్నుని ముద్దు పెట్టుకుంటాడు. ఇక మనీష చంప పక్కలు కొడతాడు. చూడు మనీష, లక్ష్మి ఎప్పటికీ తప్పు చేయదు, ఆ నమ్మకం నాకుంది. ఇన్నాళ్ళు నేనే మోసపోయాను, తప్పుడు వాటితో నా కళ్ళు మూసుకుపోయినాయి. లక్ష్మి, జున్ను ఈ ఇంటి వాళ్ళు, అవును లక్కీ జున్ను నా పిల్లలు లక్ష్మి అంటూ మిత్ర లక్ష్మిని హక్ చేసుకుంటాడు. సో ఫ్రెండ్, ట్విస్ట్ అదిరిపోయింది కదా. ఇక కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే.